Hello, hi friends, ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకెవరు like చేస్తారు ఫ్రెండ్స్? మేస్త్రి పని చేసే వాళ్ళకి ఎవరు చేస్తారు ఫ్రెండ్స్ లైక్లు? పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లకి, లిప్టిక్ రాసుకొని డ్యాన్స్ చేసే వాళ్ళకైతే లైక్లు, కామెంట్లు మిలియన్లు వస్తాయి ఫ్రెండ్స్. మనకి ఎవరు చేస్తారు చెప్పండి? మన అట్లా వాళ్ళకి లైక్ చేయరు, కామెంట్ చేయరు, లాస్ట్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు. అలాంటి పని మాది మేస్త్రి పని అంటే. వాళ్ళైతే టిప్టాప్ షూలు, ప్యాంట్లు, మంచి మంచి డ్రెస్సులు వేసుకొని వాళ్ళు డ్యాన్సులు చేసే వాళ్ళకైతే వేస్తారు లైక్లు. మనకి ఎవరు కొడతారు ఫ్రెండ్స్ లైక్లు? అయినా మీరైనా చూసేవాళ్ళైనా ఒక్క లైక్ కొట్టండి చాలు, చూద్దాం. ఓనా.